వెర్రి వెంగళప్ప. వెంకప్ప అన్నదమ్ముల్లో ఆఖరివాడు. వాడికి అన్నలందరికంటే చదువు బాగా వచ్చింది. చాలా తెలివైన వాడని పిన గురువు అన్నాడు.
విద్య
కాని చిన్నప్పటి నుంచి వాడి ధోరణి ఎరిగిన అన్నలు మాత్రం తెలివితేటలున్నా వీడికి లోకజ్ఞానం లేదు. ఇలాంటివాడు రాజుగారి కొలువులో ఉద్యోగానికి తప్ప మరెందుకు పనికిరాడు. వీడికి అక్కడ ఉద్యోగం వేయించు అని తండ్రికి చెప్పారు. ఇందుకు వెంకప్ప ఒప్పుకోక తండ్రితో, రాజుగారి కొలువులో ఉద్యోగం చేయటం నాకిష్టమే, కాని నేను అన్ని పనుల్లోనూ పనికి వస్తానని తేలాక అక్కడికి వెళతాను. ఒక్క ఏడాది నాకు వ్యవసాయం చేసే అవకాశం ఇవ్వు, నా శక్తి రుజువు చేస్తాను అన్నాడు. తండ్రి వాడికి ఐదెకరాల భూమి ఇచ్చాడు. వెంకప్ప మట్టిని పరీక్షించి అందులో ఏది బాగా పండుతుందో నిర్ణయించి ఆ పంట వేశాడు. వాతావరణంలోని మార్పులను శ్రద్ధగా గమనిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఆ ఏడు వాడి పొలం వెరగ పండింది. అన్నల కంటే ఎక్కువ దిగుబడి సాధించాడు. వెంకప్ప పంటనంతా అప్పటికప్పుడే అమ్మివేసి డబ్బు చేసుకున్నాడు. బాగా సంపాదించానన్న ఉత్సాహంలో కాస్త విలాసంగా ఖర్చు పెట్టాడు. ఆరు నెలలు గడిచేసరికి వాడి దగ్గర డబ్బంతా అయిపోయింది. తిరిగి కొత్త పంట వేయటానికి పెట్టుబడికి కాను ఏమీ మిగలలేదు. అయితే వాడికంటే తక్కువ భూమిలో అంతకంటే తక్కువ పంట పండినవారు సుఖంగా ఉన్నారు. ఇందుకు కారణం లేకపోలేదు. మిగతా వాళ్ళందరూ మంచి ధర వచ్చేదాకా ఆగి పంట అమ్ముకున్నారు. పొలమంతా ఒకే పంట వేయకుండా ఇంట్లోకి అవసరమైన ఇతరత్ర పంటలు కూడా వేశారు. వెంకప్ప మొత్తమంతా అమ్మివేయటం వల్ల తనకు కావలసిన తిండి గింజలు కూడా తను అమ్మిన దానికి రెట్టింపు ధరకు కొనుక్కోవలసి వచ్చింది. వీడు వెంగళప్ప అని మేం ముందే చెప్పాం, తొందరగా వీడికి ఉద్యోగం వేయించు అని అన్నలు తండ్రిని హెచ్చరించారు.
వెంకప్ప తండ్రి
కాళ్ళు పట్టుకుని, వ్యవసాయం నాకు అచ్చిరాలేదు, అయినా అది ఒంట్లో బలం ఉన్నవాళ్లు చేయవలసిన పని. నాకు బుద్ధి బలం ఉన్నది, నేను వ్యాపారం చేస్తాను, ఒక వెయ్యి వరహాలు ఇవ్వు అని అడిగాడు. తండ్రి వాడికి వెయ్యి వరహాలు ఇచ్చాడు. వెంకప్ప ఊళ్ళో ఏ వస్తువు ఎంత ధరకు అమ్ముడు పోతున్నదో చూశాడు. చుట్టుపక్కల ఆ వస్తువులు చవగ్గా దొరికే ప్రాంతాలేవో తెలుసుకున్నాడు. అక్కడ నుంచి సరుకు కొని తెచ్చి ఊళ్ళో మిగిలిన వాళ్లకంటే కాస్త చవగ్గా అమ్మడం ప్రారంభించాడు. వాడి వ్యాపారం దినదిన ప్రవర్ధమానమైపోయింది. మొదటి రెండు మూడు మాసాల్లోనే తండ్రి వాడికిచ్చిన వెయ్యి వరహాలను పదివేల వరహాలు చేశాడు. అన్నలు తనను అందరి వద్ద వెర్రి వెంగళప్ప అంటారని వాడికి తెలుసు. అందుకని వెంగళప్ప పనికట్టుకుని ప్రతి వ్యాపారస్తుడి దగ్గరకు వెళ్ళి, ఈ రెండు మూడు మాసాల్లో నా దగ్గర డబ్బు పది రెట్లయింది, మీ అందరికి కూడా అంత పెద్ద లాభాలు వస్తున్నాయా అని అడిగాడు. ఒక్క వ్యాపారి కూడా తనకు పెద్దగా లాభాలు వస్తున్నావని ఒప్పుకోలేదు. నీకు అంత పెద్ద లాభాలు ఎలా వస్తున్నాయో మాకు అంతు చిక్కటం లేదు, అతి కష్టం మీద మా పెట్టుబడి మాకు తిరిగి వస్తున్నది అన్నారు వాళ్ళు.
వెంకప్ప ఆశ్చర్యపోయి తనంత తెలివైనవాడు లేడనుకున్నాడు. సంపాదించిన డబ్బును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేశాడు. నెలకు ఒక వెయ్యి రూపాయలు దాచగలిగితే చాలునని వాడి అభిప్రాయం. ఆరు మాసాలు గడిచాక ఉన్నట్టుండి వెంకప్ప దగ్గరకు రాజుగారి పన్నులు వసూలు చేసే అధికారి వచ్చి, వ్యాపారంలో నీకు ఇటీవల బాగా లాభాలొచ్చాయట కదా అని అడిగాడు. అవును, ఈ ఊళ్ళో ఎవరికీ రానంతగా వచ్చాయి అన్నాడు వెంకప్ప. నీ లాభాల సంగతి నా దాకా వచ్చింది. నువ్వు రాజుగారికి ముప్పై వేల వరహాలు పన్నుగా చెల్లించవలసి ఉన్నది అన్నాడు అధికారి. పన్నేమిటి అంటూ ఆశ్చర్యపోయాడు వెంకప్ప. నీకు వచ్చిన లాభాలలో ముప్పై శాతం రాజుగారికి పన్ను కట్టాలి. ఇంతవరకు నీకు లక్ష వరహాలు లాభం వచ్చింది అంటే ముప్పై వేల వరహాలు పన్ను కట్టాలి. నీలాగే మిగతా వ్యాపారులు కూడా పన్ను కట్టాలి. త్వరగా పన్ను చెల్లించు అన్నాడు అధికారి. వెంకప్పకు గుండె ఆగినంత పనైంది. తను మళ్లీ తండ్రి దగ్గర అప్పు చేసి ఈ పన్ను చెల్లించాలి. మిగతా వ్యాపారులు లాభాలు రావటం లేదని ఎందుకన్నారో వాడికిప్పుడు అర్థమైంది. వెంకప్ప తండ్రి పన్నులు వసూలు చేసే అధికారికి సర్ది చెప్పి పంపేసి, నీ అన్నలు చెప్పినట్టు నువ్వు నిజంగా వెర్రివెంగళప్పవే. మనం రాజధానికి వెళదాం. అక్కడ నీకు ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు వెంకప్పతో. వెంకప్ప అవమానంతో తల వంచుకుని, నా ఉద్యోగం నేను సంపాదించుకోగలను. వ్యాపారం లాంటి అబద్ధాలు పలకవలసిన వృత్తిలో నేను రాణించలేకపోవచ్చు. కాని నా తెలివితేటలతో రాజుగారిని మెప్పించగలను అన్నాడు. తండ్రి ఒక క్షణం ఆలోచించి, సరే అలాగే చెయ్యి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో. ఎంత గొప్పవాళ్లకైనా సరాసరి వెళ్ళగానే రాజదర్శనం లభించదు. ఎవడైనా గొప్పవాడి ద్వారా రాజుగారి ప్రాపకం సంపాదించుకో. నీ వల్ల పని కాకపోతే మాత్రం నాకు కబురు చెయ్యి, వచ్చి సాయం చేస్తాను అన్నాడు. వెంకప్ప రాజధాని నగరం చేరాడు. ఆ రోజు రాజుగారు మహాకవి అప్పన్నకు కనకాభిషేకం చేస్తున్నాడు. జనం తండోపతండాలుగా వెళుతున్నారు. ఆ విశేషం చూడటానికి వెంకప్ప కూడా వెళ్ళాడు. రాజ్యంలోని ప్రముఖులందరూ మహాకవికి ప్రణామాలు చేయటం వెంకప్ప చూశాడు. రాజు స్వయంగా ఒక పళ్ళెం నిండా బంగారు నాణాలు తెచ్చి పురోహితులు మంత్రపఠనం చేస్తుండగా అప్పన్నను అభిషేకించి పాదాభివందనం చేశాడు. అప్పన్న రాజును ఆశీర్వదించాడు. జయజయ ధ్వానాలతో సభ దద్దరిల్లిపోయింది. ఆ సాయంత్రం వెంకప్ప మహాకవి అప్పన్నను చూడపోయాడు. ఎంతో సులువుగా వాడికి ఆయన దర్శనం లభించింది. వెంకప్ప ఆయనకు వినయంగా నమస్కరించి, నా తెలివితేటలు ప్రదర్శించే అవకాశం ఇస్తే ఎంతటి వారినైనా మెప్పించగలను. మీ మాట సహాయంతో నేను రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పన్న ఆశ్చర్యపోయి, నాయనా, నువ్వెవరివో కాని వెర్రివెంగళప్పలాగా ఉన్నావు. అలా కాకపోతే కొలువులో ఉద్యోగం కోసం నా దగ్గరకు రావు అన్నాడు. వెంకప్ప చిన్నబుచ్చుకుని, అంతా అన్నట్టే మీరు అన్నారు. రాజుగారి చేత కనకాభిషేకం చేయించుకున్న మీకంటే గొప్పవారు నాకెక్కడ దొరుకుతారు అన్నాడు.
అప్పన్న నవ్వి, వెర్రివాడా, ఈ సంగతి తెలియదా? ఒక కవిని సన్మానించటం రాజుకు గౌరవకారణం అవుతుంది. అందుకే ఆయన నాకు కనకాభిషేకం చేశాడు. అంతకంటే ఆయనకు నా మీద ప్రత్యేక అభిమానం అంటూ ఏమీ లేదు. ఉద్యోగం కావాలంటే మంత్రి దగ్గరకు వెళ్ళు, సేనాధిపతి దగ్గరకు, విదూషకుడి దగ్గరకు వెళ్ళు. ఆఖరికి ఆయన గారి క్షౌరకుడు, రజకుడు అయినా నీకు సహాయపడవచ్చు. సన్మానం ముగిశాక నేనెవరినో కూడా రాజుకు గుర్తుండకపోవచ్చు అన్నాడు. వెంకప్పకు ఈ ప్రపంచమంతా అయోమయమనిపించింది. వాడు తండ్రికి కబురు పంపి ఆయన ద్వారా రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించి అనామకుడిగా చాలా కాలం సుఖంగా జీవించాడు. వెర్రిబాగులవాడు. లెబనాన్ దేశంలో ఒక గ్రామంలో హనీ, మరియం అనే భార్యాభర్తలుండేవారు. హనీ మంచివాడే కాని కొంచెం మందమతి. అతను పనికి మొండి కూడాను. మరియం మటుకు తెలివిగలది, సమర్థురాలును. ఆమె భాగ్యవంతుల ఇళ్లలో పాచిపనులు చేసి తనను తన భర్తను పోషించుకుంటూ ఉండేది. ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చూసుకోమని ఆమె నిత్యమూ హనీని పోరేది. కాని హనీ ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోక చిన్నగా నవ్వి ఊరుకునేవాడు. ఒకనాడు మరియం జబ్బుపడి పనికి వెళ్ళలేకపోయింది. ఆమెకు హనీ మీద చాలా కోపం వచ్చింది. నువ్వు ఏదైనా పనిచేసి డబ్బులు తీసుకురాకపోతే ఇద్దరికీ పస్తే. గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి గాడిదను తోలే పని అడుగు. వాళ్ల ఇంటి పనులు చూడటానికి అవసరం పడితే గాడిద మీద ఎక్కడికైనా వెళ్ళవలసి ఉంటుంది అన్నదామె హనీతో. మర్నాడు ఉదయం హనీ పెందలాడే నిద్రలేచి గ్రామ పెద్ద ఉండే భవనానికి వెళ్ళాడు. గ్రామ పెద్ద హనీ అమాయకత్వం గురించి, పెళ్ళాం అతన్ని పోషిస్తూ ఉండటం గురించి పూర్తిగా తెలుసు. ఆయన హనీని చూసి జాలిపడి సహాయం చెయ్య సంకల్పించి హనీ చేతిలో ఒక బంగారు దీనారం పెట్టి ఒక గాడిదను కొనుక్కురమ్మన్నాడు. హనీ ఆ ప్రకారమే బీరూట్ నగరం వెళ్ళి అక్కడి సంతలో మంచి బలంగాల గాడిదను కొని తెచ్చి గ్రామ పెద్ద వద్ద పని ప్రారంభించాడు. యజమాని అతనికి ఏ రోజు జీతం ఆ రోజు ఇస్తూ ఉండేవాడు. ఒకనాడు గ్రామపెద్ద హన్నీతో, నువ్వు బీరూట్కు పోయి ఫలానా దుకాణంలో ఒక బస్తాడు బియ్యం కొనుక్కురా అన్నాడు. ఆ దుకాణం హనీకి తెలుసును. కాని ఆ రోజు అతనికి మరీ బద్ధకంగా ఉండి బీరూట్కు పోబుద్ధి కాలేదు. అయితే బియ్యం కొనుక్కురావటానికి గాడిదను మాత్రం పంపితే తనకు శ్రమ తప్పుతుందని అతనికి తోచింది.
వెంటనే
వెంటనే అతను గాడిద వద్దకు వెళ్ళి, చూడు, మనకు బీరూట్ నగరంలో వాడుకగా బియ్యం ఇచ్చే దుకాణం నీకు తెలుసును కదా, ఆ దుకాణంలో ఒక బస్తా బియ్యం కొని తీసుకురాగలవా అని అడిగాడు. గాడిద తన తలను పైకి కిందకి అలవాటు ప్రకారం ఆడించింది. కాని హనీ మటుకు తన మాటలు గాడిద అర్థం చేసుకున్నదని, తాను చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నదని అనుకుని చాలా సంతోషించాడు. అతను గాడిద తల మీద ఒక పాగా చుట్టిపెట్టి దాని మడతలలో తన యజమాని ఇచ్చిన దీనారం ఉంచి గాడిదను బీరూట్ రహదారి మీద వదిలి అది కనుమరుగు అయినదాకా చూసి ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన భర్త ఆ వేళప్పుడు గాడిద లేకుండా ఇల్లు చేరటం చూసి అతని భార్య ఆశ్చర్యపడి, బీరూట్ పోలేదేం? గాడిద ఏమైంది అని అడిగింది. గాడిదను ఒంటరిగా పంపాను. ముందు అడిగానులే, ఒంటరిగా వెళ్ళి యజమానికి బియ్యం బస్తా కొనుక్కురాగలవా అని అడిగితే గాడిద కొనుక్కురాగలనని చెప్పి బయలుదేరింది అన్నాడు హనీ భార్యతో. బుద్ధి తక్కువ దద్దమ్మ, ఎద్దు మొద్దు స్వరూపమ్మ, నీ గాడిద దీనారము కూడా పోయాయి. దానికోసం వెతుకు. వెంటనే బయలుదేరి బీరూట్ రహదారి వెంటపో. గాడిదను బియ్యాన్ని వెంట తీసుకురాకుండా ఇంటికి మాత్రం రాకు అని అతని భార్య చిందులు తొక్కింది.
హనీ
ఇంటి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్లి బీరూట్ రోడ్డు పట్టుకున్నాడు. ఆయాసంతో కళ్ళు నాలుక వెళ్ళుకొచ్చిన దాకా పరిగెత్తాడు. కాని అతనికి గాడిద కనిపించలేదు. అతను బీరూట్ నగరం చేరి వాడుక దుకాణానికి వెళ్ళి, మా గాడిద వచ్చి మీ దగ్గర బియ్యం కొన్నదా? ఇంతవరకు అది ఇంటికి తిరిగి రాలేదు అని బియ్యపు వర్తకుణ్ణి అడిగాడు. బియ్యపు వర్తకుడు హనీకేసి చూసి అతను వెర్రిబాగులవాడని గ్రహించి అతనితో హాస్యానికి దిగి, నిజమే, గాడిద ఈ ఉదయం వచ్చింది. కాని దానికి మా దుకాణంలో ఉన్న బియ్యం నచ్చలేదు. అందుచేత అది మరొక బియ్యం దుకాణానికి వెళ్ళింది అంటూ ఆ దుకాణం చూపించాడు. హనీ పక్కనే ఉన్న ఆ దుకాణానికి వెళ్ళాడు. ఆ సమయంలో మొదటి దుకాణం వాడు రెండో దుకాణం వాడికి సైగలు చేశాడు. రెండో దుకాణం వాడు వాటిని అర్థం చేసుకుని హనీ తన దుకాణానికి రాగానే ఏం కావాలి అని అడిగాడు. హనీ మొదటి వర్తకుణ్ణి అడిగినట్టే రెండో వాణ్ణి కూడా, మా గాడిద వచ్చి మీ దుకాణంలో బియ్యం కొన్నదా? ఇంతవరకు అది ఇంటికి తిరిగి రాలేదు అని అడిగాడు. అవునండి, మీ గాడిద వచ్చింది. కాని దానికి బీరూట్ బియ్యం నచ్చలేదు. జఫా నగరంలో బియ్యం బావుంటుందని అక్కడికి వెళ్ళింది అన్నాడు రెండో వర్తకుడు.
హనీ
హనీకి కంగారు పుట్టింది. తాను జఫాకు వెళ్లి గాడిదను తీసుకురాక తప్పదు. లేకపోతే మరియం ఇంట్లో అడుగు పెట్టనీయదు. అందుచేత అతను ఆ వర్తకుడి దగ్గరే ఒక దీనారు అరువు తీసుకుని జఫాకు వెళ్ళాడు. అతడు జఫాలో అంగళ్ల ప్రాంతమంతా తన గాడిద కోసం వెతుకుతూ చెడతిరిగాడు. గాడిద జాడలేదు. దారే పోయేవాణ్ణి ఒకణ్ణి ఆపి ఆ నగరంలోకెల్లా పెద్ద బియ్యపు దుకాణం ఎక్కడో అడిగి తెలుసుకున్నాడు. అతను ఆ పెద్ద దుకాణం ప్రవేశించి, మా గాడిద మా యజమాని కోసం బియ్యం కొనటానికి ఇక్కడికి కాని వచ్చిందా అని అడిగాడు. ఆ దుకాణం గల వాడికి ఆ నగరపు ప్రధాన న్యాయాధికారిపైన పాత పగ ఏదో ఉన్నది. హనీ ఇలా అడగ్గానే న్యాయాధికారి పైన పగ సాధించుకునే అవకాశం తట్టి ఆ వర్తకుడు హనీతో చాలా స్నేహపూర్వకంగా, కొంతసేపటి కింద మీ గాడిద మా దుకాణానికి వచ్చిన మాట నిజమే. అది బియ్యం ధర విషయమై నాతో బేరమాడసాగింది. దుకాణంలో గొడవ ఏమిటా అని జనం గుంపులు గుంపులుగా చేరారు. నాతో బేరమాడడంలో మీ గాడిద తెలివితేటలు చూసి ప్రజలు ముచ్చటపడి దాన్ని ప్రధాన న్యాయాధికారిగా నియమించారు. ఈ నిమిషాన అది మనిషి వేషం వేసుకుని న్యాయస్థానంలో తీర్పులిస్తున్నది అన్నాడు.
అంతేగాక వర్తకుడు హనీని న్యాయస్థానం వాకిలిదాకా వెంటపెట్టుకుని వెళ్లి న్యాయాధికారి ఎక్కడ కూర్చునేది చూపాడు. అయితే పెద్ద హోదా సంపాదించిన తన గాడిద ఇప్పుడు తన వెంట పిలవగానే రాదేమోనని హనీకి అనుమానం వేసింది. అందుచేత అతను వెళ్లి ఒక ముల్లంగి దుంప కట్టకుని చప్పున న్యాయస్థానానికి తిరిగి వచ్చాడు. కాని ద్వారం వద్ద కాపలా ఉన్నవాడు అతన్ని లోపలికి వెళ్లకుండా అటకాయించాడు. హనీ వాడితో తగాదా పెట్టుకున్నాడు. న్యాయాధికారి ఆ పోట్లాట విని అదేమిటని అడిగాడు. ఆయనకు హనీ గురించి తెలిసింది. ఇది బియ్యం దుకాణం వాడి పనే అయి ఉంటుందని ఆయన గ్రహించి తన కోపాన్ని నిగ్రహించుకుని హనీని లోపలికి రానీయమన్నాడు. హనీ లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న ముల్లంగి కట్ట ఆడిస్తూ, ఇది నా గాడిద, న్యాయాధికారి దుస్తులు వేసుకున్నది, దాని తలపాగాలో ఒక దీనారం కూడా దాచాను అన్నాడు. హనీ వెర్రిబాగులవాడని న్యాయాధికారికి తెలిసిపోయింది. ఆయన అతనితో సౌమ్యంగా, నీ గాడిదను ఎంత పెట్టి కొన్నావు అన్నాడు. హనీ ఒక బంగారు దీనారం పెట్టి కొన్నానన్నాడు. న్యాయాధికారి అతనికి నాలుగు బంగారు దీనారాలిచ్చి ఇక గొడవ చేయకుండా ఇంటికి వెళ్ళమన్నాడు. బతుకు జీవుడా అని హనీ మరొక గాడిదను కొని బస్తా బియ్యం కొని దాన్ని గాడిద మీద వేసుకుని తన యజమాని ఇల్లు చేరుకుని బియ్యం ఆయనకు అందజేసి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఆ తర్వాత అతను ఎన్నడూ గాడిదల మాట నమ్మలేదు. బంగారు మురుగులు. ఒక ఊళ్ళో రామయ్య అనే ఆయన ఉన్నాడు. ఆయనకు అరవై ఏళ్లు నిండాయి. ఆయన కొడుకు సుబ్బారాయుడు, అతని భార్య దుర్గాంబ. దుర్గాంబకు ఆంజనేయులు అనే తమ్ముడు ఒకడు ఉన్నాడు. వీరంతా ఒకే కుటుంబంగా జీవిస్తున్నారు. రామయ్య చేతులకు నాలుగైదు వందల విలువ చేసే బంగారు మురుగులు ఉన్నాయి. దుర్గాంబ ఎప్పుడూ వాటి వంక ఆశగా చూస్తుండేది. వాటికోసమైనా తన కోడలు తనకింత గంజిపోస్తుందిలేమ్మని రామయ్య అనుకునేవాడు. తండ్రి చనిపోయినాక వాటిని చెడగొట్టి తన పెళ్ళాం ఇష్టప్రకారం నగలు చేయించాలని సుబ్బారాయుడు కూడా ఎదురుచూస్తున్నాడు. ఒకనాడు రామయ్య మామూలు ప్రకారం సాయంత్రం వేళ పొలంలో మామిడి చెట్టు కింద కూర్చుని ఏదో ఆలోచనలో పడిపోయి చీకటి పడినదాకా ఇంటికి రావటం ఏమారాడు. చీకటి పడితే ఆయనకు బొత్తిగా చూపు ఆనదు. ఆలోచన కట్టిపెట్టి ఆయన చుట్టూ కలయ చూసి కంగారు పడ్డాడు. ఎవరర్రా, దగ్గర్లో ఎవరన్నా ఉన్నారా అని ఆయన కేకపెట్టాడు. ఎవరైనా సాయంగా వచ్చి తనను ఇంటికి చేరుస్తారని. కొంచెం దూరంగా పొలంలో పనిచేసుకుంటున్న ఆంజనేయులు ముసలాయన పెట్టిన కేక విని ఆయన పరిస్థితి అర్థం చేసుకుని దగ్గరకు వచ్చి కొడవలి ఆయన పీకకు పెట్టి మారుగొంతుకతో మురుగులు ఇచ్చేయ్ అన్నాడు. చేసేది లేక రామయ్య తన మురుగులు తీసి ఆంజనేయులుకు ఇచ్చాడు. వాటిని తీసుకుని ఆంజనేయులు వెళ్ళిపోయాడు. తర్వాత ఎలాగో రామయ్య ఇంటికి చేరాడు. రామయ్య వద్ద నుంచి మురుగులు కాచేసిన ఆంజనేయులు స్వర్ణకారుడు కనకరాజు దగ్గరకు వెళ్ళి, నీకు సగం వాటా ఇస్తాను, ఈ బంగారం అమ్మిపెట్టు అన్నాడు. అతడు సరేనన్నాడు. పొద్దుపోయి ఇల్లు చేరిన మామగారి చేతులు బోడిగా ఉండటం చూసి దుర్గాంబ ఉండబట్టలేక మురుగులు ఏవి అని అడిగింది. నీకు నగలు చెయ్యమని స్వర్ణకారుడికి ఇచ్చాను అన్నాడు రామయ్య సమయస్ఫూర్తితో.
దుర్గాంబ సంతోషపడి తమ కోసం ప్రత్యేకంగా చేసుకున్న వంటకాలు కూడా ఆ రాత్రి మామగారికి వడ్డించింది. కనకరాజు అర్ధరాత్రి అయినా ఏదో పని చేస్తుండటం గమనించి అతని భార్య మీనాక్షి లేచివచ్చి ఇంత పొద్దుపోయి ఏం చేస్తున్నావని అడిగింది. భార్యను చూసి కంగారుపడి కనకరాజు చెయ్యి కాల్చుకుని పోయి పడుకోమని ఆమెను కసిరాడు. ఆమెకు అనుమానం వేసింది. అయినా వెళ్ళి పడుకున్నది. దుర్గాంబ కోడి కూయకు ముందే లేచి కనకరాజు ఇంటికి పరుగు తీసింది. కనకరాజు ఇంట్లో లేడు. కాలువ గట్టుకు వెళ్ళాడు. మా మామగారు బంగారు మురుగులు చెడగొట్టి నాకు నగలు చేయమని ఇచ్చారట. నాకు ఫలానా ఫలానా నగలు కావాలి. మీ ఆయన రాగానే ఒకసారి వచ్చి నాతో మాట్లాడమని చెప్పు అని మీనాక్షి చెప్పి దుర్గాంబ ఇంటికి తిరిగి వచ్చింది. కనకరాజు ఇంటికి రాగానే మీనాక్షి అతనితో దుర్గాంబ చెప్పమన్నట్టు చెప్పింది. అతడు మొదట ఆశ్చర్యపడి ఆ సరుకు వారిది కాదులే అని తన భార్యకు నచ్చచెప్పాడు. తాను స్వర్ణకారుడి ఇంటికి వెళ్ళి వచ్చిన సంగతి ఇంట్లో అందరి ముందు దుర్గాంబ చెప్పింది. రామయ్య కూడా ఎంతగానో ఆశ్చర్యపోయాడు. కాని ఇద్దరూ బయటపడలేదు. ఆ తర్వాత వీలు చూసుకుని ఆంజనేయులు కనకరాజు వద్దకు వెళ్ళి మురుగుల ప్రసక్తి తెచ్చాడు. గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగగల కనకరాజు, ఏ మురుగులు, నువ్వు నాకేమీ ఇయ్యలేదు, కావలిస్తే న్యాయస్థానానికి వెళ్ళు అన్నాడు. అప్పటికీ అతనికి ఆ మురుగులు రామయ్యవన్న సంగతి కూడా తెలిసింది. ఈ మాటకు ఆంజనేయులు తెల్లబోయి తాను దొంగ అన్న సంగతి రుజువు చేసుకోలేక చేసిన దానికి పశ్చాత్తాపడుతూ ఇంటిదారి పట్టాడు. రామయ్య మాత్రం రహస్యంగా తన కొడుకుతో తన మురుగులు క్రితం సాయంకాలం ఎవరో బలాత్కారంగా తీసుకున్నారని, చూపు ఆనక తాను ఆ మనిషిని గుర్తుపట్టలేకపోయానని చెప్పాడు. ఈ మాట చెవిన పడిన అనంతరం సుబ్బారాయుడు తన బావమరిది ఆంజనేయులు స్వర్ణకారుడి ఇంటికి వెళ్లి రావటం ఒక కంట కనిపెట్టాడు. ఆంజనేయులు వచ్చి కనకరాజుతో మాట్లాడేప్పుడు తలుపు చాటున పొంచి ఉండి కనకరాజు భార్య మీనాక్షి అంతా విని సంగతి గ్రహించింది. పుట్టింటివారు మీనాక్షికి ఏమీ పెట్టలేదని కనకరాజు ఎప్పుడూ సాధించేవాడు. ఆ సాధింపులు వినలేకపోయేది మీనాక్షి. కిందటి రాత్రి తన భర్త కరిగించిన బంగారం తాను కాచేసి తన పుట్టింటి వారికిచ్చి నగలు చేయించి తెచ్చుకుంటే తన భర్త సాధింపులు కట్టుపడతాయని ఆమె అనుకున్నది. భర్త అలా బయటకు వెళ్ళగానే మీనాక్షి బంగారం సంగ్రహించి తన బొడ్డులో దాచుకున్నది. బయట పని ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చి కనకరాజు బంగారం కనపడకపోయేసరికి తన పెళ్ళాం మీద ఎగిరిపడ్డాడు. తనకు దాని ఊసే తెలియదని ప్రమాణాలు చేసింది మీనాక్షి. కనకరాజు తనకు చేసిన మోసానికి అతన్ని చంపి కసి తీర్చుకోవాలని ఆంజనేయులు అర్ధరాత్రి వేళ కనకరాజు ఇంటికి వచ్చి ఇంటి బయటగల చెట్లలో ఒకదాని చాటున పొంచి అవకాశం చూస్తూ నిలబడ్డాడు. మురుగుల విషయంలో ఆంజనేయులకు కనకరాజుకు ఏదో సంబంధం ఉందని అనుమానించిన సుబ్బారాయుడు ఆంజనేయులను వేయి కళ్లతో కనిపెడుతూ ఉండి అతని వెనకనే తాను కూడా వచ్చి పొదచాటున దాగి ఆంజనేయులు మీదనే దృష్టి ఉంచాడు. ఇంట్లో ఉన్న బంగారం ఇంట్లోనే మాయమైందంటే అది భార్య పనే అనుకుని నిద్రపోతున్నట్టు నటించి పెళ్ళాన్ని కనిపెట్టసాగాడు కనకరాజు.
బంగారం తన వద్దనే ఉండటం మంచిది కాదనుకుని మీనాక్షి చెంబుతో నీళ్లు పట్టుకుని ఇంటి నుంచి బయటకు వచ్చి ఊరి చివరకు బయలుదేరింది. దొంగ నిద్ర నటిస్తున్న కనకరాజు ఆమె వెనకనే బయలుదేరాడు. వాళ్ళిద్దర్నీ చూసి వాళ్ళు ఎక్కడికి పోతున్నారన్నది అర్థం కాక ఆంజనేయులు కనకరాజు వెనుకగా తాను కూడా బయలుదేరాడు. ఆంజనేయులు వెనుకగా సుబ్బరాయుడు కూడా బయలుదేరాడు. ఈ నలుగురిలో ఎవరికీ తమ వెనుక ఎవరు వస్తున్న సంగతి తెలియదు. మీనాక్షి తాను ఒంటరిగా పోతున్నాననే అనుకున్నది. కనకరాజు తన భార్యను తాను ఒక్కడే అనుసరిస్తున్నాననుకున్నాడు. అలాగే ఆంజనేయులకు తన ముందున్న ఇద్దరు తెలుసు కాని తన వెనుక వస్తున్న సుబ్బారాయుడి సంగతి తెలియదు. ఈ నలుగురు పిల్లుల్లాగా ఒకరి వెనుకగా ఒకరు పోతుండటం వీధిలో అరుగుమీద నిద్రపోతున్నట్టు పడుకొని ఉన్న ఒక వ్యక్తి గమనించి సుబ్బారాయుడి వెనుకగా ఎవరూ లేకపోవటం చూసి తాను అతని వెంట బయలుదేరాడు. మీనాక్షి ఊరు చివర పాడుపడ్డ దేవాలయం దగ్గర ఆగి అక్కడ చిన్న గుంటలో బంగారం ఉంచి దానిమీద ఇంత మట్టి కప్పి ఇంటికి వెళ్ళిపోయింది. వెంటనే మిగిలిన ముగ్గురు ఆ గుంట మీదకి ఒక్కసారిగా దూకి దానికోసం తన్నుకోసాగారు. ఇంతలో ఆగండి అని వెనక నుంచి వచ్చిన మనిషి గట్టిగా గర్జించాడు. ముగ్గురు వెనక్కు తిరిగి చూసి ఆ కేక పెట్టినది ఆ ఊరి రాజని గ్రహించి ఆయన కాళ్లమీద పడ్డారు. రాజు వాళ్ల కథ అంతా విని బంగారాన్ని దొంగలించినందుకు ఆంజనేయులును, తోడు దొంగ అయి నమ్మకద్రోహం చేసినందుకు కనకరాజును శిక్షించి బంగారాన్ని రామయ్యకు తిరిగి ఇప్పించాడు. కాలక్రమాణా దుర్గాంబ ఆ బంగారంతో నగలు చేయించుకున్నది.